ఓ శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమాం శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. జెమినీ టెలివిజన్లో ఈ సాధన కార్యక్రమం ప్రారంభించి దాదాపు ఏడున్నర సంవత్సరాలు నిండిందన్నమాట. ఈ సాధన కార్యక్రమంలో అప్పుడప్పుడు నేను ప్రసంగిస్తూ యువధర్మ శతకంలోని పద్యాలని చెబుతూ ఉంటాను. అనేక మంది సాధక సోదర సోదరీమణులు ఆ శతకంలోని పద్యాలని మాకు వినిపి వినిపించండి సాధన కార్యక్రమం ద్వారా అని చెప్పి హృదయపూర్వకంగా భక్తిగా అడుగుతూ ఉంటారు. మనం రాస్తున్న శతకాన్ని మనమే గానం చేయడం ఏంటి అనే భావంతో నేను దాదాపు రెండు సంవత్సరాలుగా అది పక్కన పెట్టేశాను. ఇటీవల కాలంలో అమెరికా దేశం నుంచి ప్రత్యేకించి మనకి చికాగో, న్యూజెర్సీ, డల్లాస్ ఆ రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమాన్ని తిలకించిన వాళ్ళు అత్యంత శ్రద్ధతో అడిగారు. మనం మన కార్యక్రమం యొక్క ప్రయోజనం ఇతరులకు ఆనందాన్ని కలిగించడమే. మన భారతీయ సంప్రదాయం ఏంటంటే మనం ఆనందంగా ఉండి మన కుటుంబ సభ్యుల్ని, మనతో పనిచేసే వాళ్ళని, మన సాటి వారిని కూడా మనం సంతోషపెట్టడమే మన మార్గం. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటా గురుదేవుల యొక్క వాక్యాన్ని, be happy and make others happy అని. ప్రధానమైన విషయం ఇది. మనం హ్యాపీగా ఉండి ఇతరులను దుఃఖపెట్టకూడదు, మనం దుఃఖపడిపోయి ఇతరులను సంతోషపెట్టకూడదు. కొన్ని కుటుంబాల్లో ఇలాంటి సభ్యులు ఉంటూ ఉంటారు. కార్యాలయాల్లో కూడా కొంత సభ్యులు ఉంటూ ఉంటారు. అన్ని రంగాల్లో ఉంటారు. వాళ్ళు తెగ శ్రమపడి, దుఃఖపడి, బాధపడి ఇతరులకి ఆనందాన్ని కలిగించాలని, కొందరైతే వాళ్ళే ఆనందించి ఇతరులకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటారు. ఆ బాపతిలోకి మనం రాకుండా ఉందుముగాక. మన చాలా నిశ్చయమైన బుద్ధి మనకు ఉండాలి. మన మార్గం ఏంటంటే మనం చేతనైన రీతిలో సుఖంగా ఉండి మన తోటి వారికి, మన సాటి వారికి మనం సంతోషాన్ని పంచిపెట్టగలడమే నరజన్మ సార్థకతను మనం గుర్తున్నాను గాక. మనమే సంపాదించేసి మన అన్నదమ్ములు, మన అక్కచెల్లెలు, లేదా మన ఇంట్లో వాళ్ళు, మన బంధువులు, మిత్రులు వాళ్ళు అలా ఉండాలి, స్థితిగతులు బాగుండకూడదనే దుర్భావాలు, దుష్టభావాలు మనకు ఉండకుండా మనకు ఉండవు అనుకోండి. ఉంటే గింటే వాటిని వదిలేయాలి. అందరూ బాగుండాలి, అందరూ వర్ధిల్లాలి. పరమ మార్గంలో అందరూ వర్ధిల్లాలనేది నినాదం తప్పించి నశించాలన్నది నినాదం కాదు, అస్సలు కాదండి. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో సుఖశాంతులతో జీవించాలన్నది మన నినాదము కాదు, మన నాదము. నినాదాలు ఏనాడు అంటే నినాదము మనకి పరిష్కారాన్ని ఇస్తే తప్పనిసరిగా ఆహ్వానిస్తూ ఉంటాం. మనం బాధ్యతాయుతంగా మనం జీవించినప్పుడు ప్రకృతి కాలం మనకి సమకూరుస్తున్నాయని మనకి ఆ విశ్వాసం మనకు ఉండాలి. ఎవరైతే సమాజ హితం కోసం జీవిస్తూ ఉంటారో వారి ప్రకృతి కాలం యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. నిస్సందేహంగా మనం చెప్పుకుంటున్నాం అది. కానీ దాన్ని నమ్మడం, విశ్వసించడం, దానికి మనకి చాలా ధైర్యం కావాలి. భారతీయులు అంటే ధీరులు, సహజంగా ధర్మాత్ములు, శాంతి కాముకులు, సహనజీవులు మనకు తెలుసు. కానీ ఇటీవల కాలంలో మనకి అనేక పరిస్థితుల కారణంగా, సంక్షోభాల కారణంగా మనం ఆ విశ్వాసాన్ని కోల్పోతున్నాం. మనం పూర్తిగా కోల్పోలేదు, ధర్మం నశించిపోలేదు, క్షీణించిపోతుంది. ధర్మాన్ని సంస్థాపన చేయాల్సిన బాధ్యత మనపై ఉన్నది, ముందు కుటుంబ పెద్దలపై ఉన్నది, రాష్ట్ర నాయకులపై ఉన్నది, దేశ ప్రధాన మంత్రులపై ఉన్నది. బాధ్యత ఉన్న బాధ్యత పదవులు ఎందుకు ఇచ్చారంటే బాధ్యతలు నిర్వర్తించాలని, బాధ్యత రాహిత్యంగా జీవించాలని కాదు. మనకు ఒక పదవిని ఇచ్చారనుకోండి ప్రజలు, ప్రభుత్వం, ఆ పదవిని మనం చక్కగా కాపాడుకుంటూ బాధ్యతలను నిర్వర్తించి మనకి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తేవాలి. చెడ్డ పేరు తేవాలంటే భగవంతుడు మనకు బాధ్యత ఇచ్చాడు, అవకాశాన్ని ఇచ్చాడు, ఒక మంత్రి పదవిని ఇచ్చాడు, లేదా ఒక నియో శాసన నియోగ సభ్యుడి పదవిని మనకి ఇచ్చిండో ఇచ్చిండొచ్చు. మనకి ఎట్లా ఎంత బాధ్యత ఉండాలి మనకి. ఒక చిన్న సెల్ ఫోను, చిన్న కెమెరా మనం జాగ్రత్త వాడతామే. సెల్ ఫోన్ కనబడితే మన బుర్ర పని చేయట్లేదు ఇటీవల కాలంలో. సెల్ ఫోన్ మన భార్య పిల్ల కన్నా భర్త కన్నా పెద్ద అయిపోయింది. అది కనబడకపోతే మన బుర్ర పని చేయదు, మన భాష మారిపోతూ ఉంటుంది. సెల్ ఫోన్కి అంత అంత మనం విలువ ఇచ్చినప్పుడు ఒక మంత్రి పదవికి, ఒక అధికార పదవికి, ఒక దేశ అత్యున్నతమైన పదవిలో ఉన్న వాళ్ళు ఎంత బాధ్యతగా ఉండాలో మనం గుర్తు గుర్తుండగాక. వాళ్ళ గుర్తుండాలి, మనం గుర్తున్నాం కాదు, మన బాధ్యత మనం గుర్తుండాలి. ప్రతి వాళ్ళకి ఏంటంటే కలియుగంలో వాళ్ళు అలా చేస్తే బాగుంటుంది, వీళ్ళు అలా చేస్తే బాగుంటుంది అని మనం చెప్పేస్తున్నాం. మనం అలా చేస్తే బాగుంటుందో అది మనం చేయాలి కదా. మన గురించి వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. అది చిత్రం, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అన్న. నువ్వు అలా ఎందుకు చేయట్లేదు, మనం అలా ఎందుకు చేయట్లేదు ప్రశ్నించుకోవద్దు. అలా చేస్తే మనం మన కుటుంబం బాగుంటుంది. ఇతరులు ఏం చేస్తే బాగుంటుందని మనం అనుకుంటున్నాము, అలా మనం చేస్తున్నామా చేస్తున్నామా అని ప్రశ్నించుకోవాలి. అంటే నన్నే ప్రశ్నించుకుంటున్నాను, మిమ్మల్ని ప్రశ్నించుకోండి. మన మార్గంలో ఇతరులను ప్రశ్నించడం ఉండదు, మన మనల్నే ప్రశ్నించుకోవాలి. ఎదిరించడం, విమర్శించడం, ఆర్గ్యుమెంట్స్ పరమూల మార్గంలో వాటికి స్థానం లేదు. ఆర్గ్యుమెంట్స్ అంటే లాస్ లాస్ ఆఫ్ ఎనర్జీ అన్నారు మా గురుదేవులు. ఇతరులను దూషించడం, ఇతరులను ద్వేషించడం, ఇతరులను అనుమానించడం, ఇతరులను అవమానించడం పరమూల మార్గం కాదు. మన భారత జాతి మార్గం కాదు. మన జాతికి పునాది నీతి. నీతి నీతిగా ఉంటే అవినీతి తొలగిపోవాలనే అసలు నినాదం ఉండదు కదా. మంచి ప్రయత్నం జరుగుతుంది మన దేశంలో. ఆ ప్రయత్నం సానుకూలంగా ఉండాలి, సఫలితం కృతం కావాలని మనందరం కూడా మనం మానసికంగా సహకరించాలి. గుర్తుపెట్టుకోండి, మన మన కుటుంబము, మన రాష్ట్రం, మన దేశం బాగుండాలంటే ఒక మంచి పనికి, ఒక మంచి సత్సంకల్పానికి, ఒక ప్రయో ఒక ఒక ప్రణాళికకి మనం కూడా మానసికంగా సహకరించుదాము కాక మనం చేయలేకపోవచ్చు, చేతకాకపోవచ్చు, అందులో మనం పంచుకొనుకో పంచు మన మనకి పాలు పంచుకోపోవచ్చు, పాలు పంచుకోకపోవచ్చు. కాబట్టి మనం మానసికంగా అది జరగాలి అని మనం ఒక ఆ సంకల్పానికి బలము చేకూర్చుదాము కాక. ఒక మొక్కకి మనం నీళ్లు పోసినట్టుగా మొక్క పెరుగుతూ ఉంటుంది కదా, మొక్కను మనం పెంచలేం కానీ నీళ్లు పోస్తే మొక్క పెరుగుతూ ఉంటుంది కదా. విత్తనం వృక్షం అలాగే అయింది, విత్తనం వృక్షం అలాగే అయింది, ఎవరు చెప్పలేరు, అది మిస్టరీ.
సైన్స్. కానీ వృక్షం అయింది కదా. అదే రకంగా ఒక సత్సంకల్పానికి, ఒక చక్కని ఒక ప్రణాళికకు, ఒక రాష్ట్ర ప్రణాళిక కావచ్చు, దేశ ప్రణాళిక కావచ్చు, ఎవరు పెట్టారనేది ప్రధానం కాదు. ఆ ప్రణాళికకు ప్రయోజనం ఉంటే, ఆ ప్ర ఆ ప్రణాళిక మన ఉపయోగం ఉంటే మనందరం కూడా ఎటువంటి విభేదాలు లేకుండా మనం ప్రోత్సహించడం కాక ఆ సద్బుద్ధి అందరిలో కలిగిందనుకోండి, we are safe, మనం క్షేమంగా ఉంటాం. మన క్షేమమే కాదు, మనకు రాష్ట్ర క్షేమం ప్రధానం. మనకి ఒక ఆఫీస్ ఉందనుకోండి, కార్యాలయంలో కాదు యజమానే కాదు, సిబ్బంది యొక్క యోగక్షేమాలు కూడా ప్రధానమైన యజమాని గుర్తుందనుకోండి, అప్పుడు ఆ కార్యాలయం కానీ దాని యొక్క ఆశయాలు నెరవేర్చబడతాయి. చాలా ప్రధాన విషయం మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మన మార్గము ఏంటంటే అందరూ సంతోషించే మార్గము. మనది ఋషుల మార్గము, వేద మార్గము, జ్ఞాన మార్గము, భక్తి మార్గము, యోగ మార్గము. ఎంత మహత్తరమైన విశిష్టమైన సంప్రదాయంలో జాతిలో మనం పుట్టాం కాబట్టి ఆ జాతి యొక్క గౌరవాన్ని మనం నిలపాలంటే మనం ఏం చేయాలి? ముందు మనం బాధ్యతాయుతంగా జీవించాలని చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఏంటంటే ఎన్నో శతకాలు మహాత్ములు, మహనీయులు, పూలకవులు కొన్ని వందలు రాశారు. మనకన్నా పెద్ద రచయితలు, మనకన్నా మహనీయులు, మనకన్నా పెద్ద కవులు, వేమన శతకం, సుమతి శతకం, భర్తృహరి శతకం, కుమారి శతకం, కుమార శతకం, కృష్ణ శతకం, ఇంకా ఎన్నో ఉండొచ్చు మనకు తెలియనివి. ఒక విషయం మనం గుర్తుండాలండి, మనకు తెలిసింది తక్కువ, తెలియంది ఎక్కువ, అది తెలుసుకోవాలండి. అన్నీ మనకే తెలుసు అనుకోవడం అంతకంట అహంకారము పసితనం ఉండదు, అన్నీ మనకు తెలియవండి. నా భాష చెప్పాలంటే ప్రశ్నే లేదంటున్నాను నేను. అన్నీ మనకు తెలుస్తాయి, అవసరం లేదు కదా. మన బాధ్యత మనకు తెలిస్తే చాలండి. What we have to do it is enough, అంతే. ఆంగ్లంలో చెప్పుకోవాలంటే మన బాధ్యత ఏంటి, మన కర్తవ్యం ఏంటి. ఇంట్లో ఊళ్ళో విషయాలన్నీ మనం ఆలోచించి నెత్తి పెట్టుకుని మనం చేయగలమా? మనకే బోల్డు బాధలు, బాధ్యతలు, సమస్యలు, కలతలు, కుటుంబపరమైన చిక్కులు, సమస్యలు ఎన్నో ఉంటాయి. ఇక ఊరంతా గురించి ఆలోచించి, రాష్ట్రం గురించి ఆలోచించి, దేశం గురించి ఆలోచించి అయ్యే బాబోయ్ అనుకుంటే మనం ఏమైనా చేయగలమా? సరదాగా ఆలోచించండి, ఆలోచిందాం. మనం చేయగలిగింది మనం బాగా చేయాలి. మనం చేయగలి మనం చేయగలిగింది మనం బాగా చేస్తే మనం ఎప్పుడు సురక్షితంగా ఉంటాం. మనం చేయగలిగింది మనం చేయలేదనుకోండి, మనకు రావాల్సింది రాదు. అంటే అపనంగా అంటాం కదా, పుట్టినే వచ్చేదండి. మనం చేయవలసింది మనం చేస్తేనే మనకు రావాల్సింది వస్తుంటుందనే సూత్రం ప్రకృతిలో దాగి ఉన్నది. రహస్యం కాదు, ప్రకృతిలో ఉన్నది. రహస్యాన్ని ప్రకాశింపజేయడమే పరమ మార్గం. మనలో ఎంతో ఉంది విజ్ఞానం. సైన్స్ ఆఫ్ మ్యాన్ అంటారు మాస్టర్ గారు, ఈకే గారు. సైన్స్ ఆఫ్ మ్యాన్, మానవ విజ్ఞాన శాస్త్రం, మానవ ధర్మ ధర్మశాస్త్రం మనలో ఎంతో ఉన్నది.
మన గురించే మనకు తెలియదు. శ్వాస మనం పీలుస్తుంటాం, వదులుతుంటాం, ఎంతమంది గుర్తుంది అని అడుగుతున్నారు మాస్టర్ గారు. మనందరూ ప్రపంచంలో కొన్ని కోట కొన్ని వేల మంది వేల కోట్ల మంది శ్వాసను పీలుస్తుంటారు, వదులుతుంటారు, ఎంతమంది గుర్తుంది? గుర్తు లేకపోయినా శ్వాస జరుగుతుంది కదా. అది మహిమ, అది మెరికల్. మనం చూస్తున్నాం మెరికల్, వింటున్నాం మెరికల్, తింటున్నాం మెరికల్, ఆలోచిస్తున్నాం మెరికల్. అంతకన్నా మహిమ ఏముందన్నారు మాస్టర్ ఈకే గారు. మహిమ అంటే గొప్పది అని అర్థం సంస్కృతంలో. మహిమ అంటే గొప్పది, the great అంటాం కదా, గాడ్ is great అంటాం కదా. అంతకంటే మహిమాన్వితుడు భగవంతుడు. లేడు అంటే ఎలాగా? లేకుండా భగవంతుడు ఎలా వచ్చాడు? దేవుడు లేడు అంటారు. దేవుడు లేడా? లేని ఇంకోటి అని చెప్పండి. దేవుడు లేడు అనుకున్నాం, లేనిది ఇంకోటి ఏమైనా చెప్పగలడా అని ప్రశ్నిస్తున్నాం. చెప్పలేరు, ఎందుకంటే ఉన్నాడు కాబట్టి. లేని వస్తువు గురించి ఎవరైనా చెప్పగలరండి? చెప్పలేం కదా. దేవుడు లేకుండా దేవుడు అనేది ఎలా వస్తుంది? అది ఒక తత్వము, అది ఒక వెలుగు, సత్యము, అస్తిత్వం. తెలియకపోతే తెలుసుకోవాలి. తెలుసుకుందాము కాక తెలియకుండా తెలియని దాని గురించి లేదని అంటే అది అది అజ్ఞానం అని చెప్పుకోవచ్చు. అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవడం. పసివాండ్రు అంటే మొగ్గలోని స్థితిలో ఉన్నవాళ్ళు. మొగ్గ మనకి అది పుష్పం అవుతుంది కదా, వికసిస్తే వికసిస్తే ఆ పుష్పం ఎలా అవుతుంది? అదే రకంగా మనకి ప్రజ్ఞాపుష్పం వికసిస్తే మనం కూడా బుద్ధిమంతులు అవుతాము, మనకి దివ్యత్వం మనకి గోచరం అవుతుంది, బాధ్యతలు బాగా మనకి మనకు గోచరిస్తూ ఉంటాయి. బాధ్యతలను గోచరించడం అనేది మనకి భారతీయ సంప్రదాయం. అందులో మనం ఎంతో ధర్మాన్ని, బాధ్యతను మనకి బో ప్రబోధించిన శతకాలు ఎన్నో ఉన్నాయి మనకి. వేమన శతకం మనందరికీ చిన్నప్పుడు బాగా నేర్పుతున్నవారు. ఇప్పుడు మళ్ళా మళ్ళా పునఃప్రతిష్ఠ జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల్లో కూడా మన దేశభక్తి ఉన్నవాళ్ళు మనకి అదృష్టం మనకి ఏంటంటే, ప్రత్యేకించి మనకి ఏంటంటే, నా భావన చెప్తున్నాను, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ దైవభక్తి ఉన్నవాళ్ళు, దేశభక్తి ఉన్నవాళ్ళు. ఇది నా భావన. యజ్ఞయాగాలు విశ్వసిస్తారు, చేయిస్తుంటారు. ఆ విషయాల్లో మనకి వాళ్ళు తప్పనిసరిగా మనం వాళ్ళ క్షేమాన్ని కోరుదుము కాక రాష్ట్రక్షేమం కోసం, దేశక్షేమం కోసం చేసే యజ్ఞయాగాలని వాళ్ళు ముఖ్యమంత్రులు వాళ్ళు నివృత్తిస్తున్నారంటే మనం తప్ప వాళ్ళ క్షేమం మనం కోరుతున్నాం. నేను కోరుతూ ఉంటాను. ఇటీవల కాలంలో యాదాద్రి యాదగిరి గుట్టకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కొన్ని వంద కోట్లు నూట యాభై కోట్లు కేటాయించారు. ధర్మాచరణ. మన ప్రభుత్వంలో దేవాదాయ శాఖ ఉంది కదా, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది కదా, దేవుళ్ళు అంటే ఎట్లాగా ఉన్నాడు కదా. కాబట్టి దేవుడు లేడు, ఆ జోలికి మనం వెళ్ళాం. మనం నువ్వు ఉన్నావు కదా, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించిందే.
నువ్వు ఉండడం ఎంత సత్యమో దేవుడు ఉండడం అంతే సత్యం అన్నారు మా గురుదేవులు. ఇలా మనకి ప్రేరణ కలిగించారు. ఆయన అనుగ్రహంతో ఆయన యొక్క జ్ఞానాన్ని విని, ఆయన ఉపన్యాసాలు విని, ఆయన ప్రసంగాలు విని, ఆయనతో సహవసించి ఆ మహాత్ముని యొక్క సాన్నిధ్యంలో మెరిగిన కారణంగా చిన్నప్పటి నుంచి మనకి రచన రచన అభిలాష ఉంది కాబట్టి, వైఖరి ఉంది కాబట్టి ఆయన సంస్ ఆయన సంస్కరించిన తర్వాత ఆయన యొక్క ఆశీర్వచనంతో రాసుకున్న శతకం యువధర్మ శతకం. యువధర్మ శతకం రెండు వేల మూడవ సంవత్సరంలో దీన్ని నేను రాయడం జరిగింది. మాస్టర్ జీకే గారు సాహిత్యవేత్త, వందకు పైగా అప్పటికే గ్రంథాలు రాశారు. విశ్వకవి అని బిరుదు అవసరంలే మా పరమ గురువులకి, మహాకవి మా కీర్తించవసరంలే. వాళ్ళు మహత్కార్యాలు చేసి మన దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి వాళ్ళ తపస్సును దారబోసి దేవపరిత్యాగం చేస్తుంటారు, అంతర్యామితం చెందుతుంటారు. అలాంటి మహాత్ములు నేను రాసిన ఈ శతకాన్ని ఆయన మొత్తం చదివి చిన్ని చిన్ని దిద్దుబాట్లు చేశారు. అంటే నేను కవిని కాదు కాబట్టి రచయితని, స్ఫూర్తి ఉంది కాబట్టి ఆయన యొక్క వందల ప్రసంగాలు నేను విన్నాను కాబట్టి, కాస్త కూస్తో మీలా సాధన చేశాను కాబట్టి, ప్రతినిత్యం ప్రార్థన చేస్తున్నాను కాబట్టి, గాయత్రి మంత్రం చేస్తున్నాను కాబట్టి, గాయత్రి మంత్రం అనుగ్రహం కావచ్చు, గురుదేవుల యొక్క ఆశీర్వచనం కావచ్చు, తత్కారణంగా తత్ప్రభావంగా ఈ శతకాన్ని రా రాసుకున్నాం. అందులో ప్రత్యేకించి విదేశాల్లో ఉన్న మన భారతీయ సోదర సోదరులు అంటే ఎన్ఆర్ఐస్ అంటాం కదా, ఈ ఈ మన జెమిని టెలివిజన్లో ఈ శతకాన్ని గానం చేయడానికి కారణం ఎవరంటే మన భారతీయులు, ఆంధ్రదేశంలో ఉన్న వాళ్ళు కాదు, విదేశాల్లో ఉన్న భారతీయులు, ప్రత్యేకించి మన తెలంగాణ ఆంధ్ర ప్రాంతపు సోదర సోదరుల యొక్క భక్తిపూర్వకమైన వారి యొక్క ఏంటిది కోరిక మేరకు మనం ఈ శతకాన్ని మనం గానం చేసుకుంటున్నాం అన్నమాట. అందులో భాగంగా శతకంలో వంద పద్యాలు ఉంటాయి. యువక అనేది మకుటంగా పెట్టినాం, యువధర్మ శతకం కాదు యువక అనేది. సేవ చేయలేని తృప్తి లేని లేదు, తృప్తి తృప్తి అని తలచినారాదు. సేవ చేయలేని తృప్తి లేని లేదు, తృప్తి తృప్తి అని తలచినారాదు. తృప్తి కలిగినట్టి జీవితం విముక్తి ఇందులో సత్యము అందుకో యువక. తృప్తి కలిగినట్టి జీవితం విముక్తి ఇందులో సత్యము అందుకో యువక.
నాకు సేవ అంటే చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుండి. నేను నా పన్నెండవ సంవత్సరంలోనే సేవ చేయడం ప్రారంభించాను ఒక గ్రామంలో. పదహారవ సంవత్సరంలో విశాఖపట్నంలో పరమ గురువులైన మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య గురుదేవుని సందర్శన జరిగింది. నేను ప్రథమంగా దర్శనం చేసినప్పుడు గురుదేవులు అప్పుడు సేవ చేస్తున్నారు. ఆయన నన్ను దూరం నుంచి చిరునవ్వుతో చూశారు. ఆ చిరునవ్వు నన్ను ఆకర్షించింది. ఆ సేవ నన్ను ఆక పరవశింపజేసింది. ఎంతో సంతోషించాను. అంటే లోకహితం జీవించే ఒక పరముడు యొక్క దర్శనం కలిగింది అని. ఆ మహాత్ముని యొక్క చిరునవ్వు నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇప్పటికి కూడా ప్రప్రథమ గురుదర్శనంలో కలిగిన ఆ చిరునవ్వు, ఆయన సేవ నా జీవితానికి స్ఫూర్తిని కలిగించాయి. ఈ శతకంలో వంద పద్యాలు రాస్తే గురుదేవులు ఈ పద్యం ఎక్కడో డెబ్బై పద్యంలో ఉంటే బహుశా ఆయన నన్ను గమనించుంటారన్నమాట. నా జీవతత్వాన్ని గమనించి ఈ సేవకు సంబంధించిన పద్యాన్ని తొలుతగా పెట్టారు ఆయన. అది గురుతత్వం అంటే. అంటే జీవలక్షణాన్ని బట్టి మన గురువు మనం సంస్కరిస్తూ ఉంటాడు, ప్రచోదనం కలిగిస్తూ ఉంటాడు. అందుకోసం చెప్పుకుంటున్నాం మనం. ఏ సద్గురువున్నా అంతే, తను తోచింది చేయడు. మనం దేనికి పనికి వస్తామో, మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి మన ప్రయోజనం ఎలా చేకూరుతుందో ఆ రకంగా మనం మలచి తీర్చిదిద్ది ప్రచోదనం కలిగించి ప్రభావితం చేసి తన ప్రేమను పంచిపెట్టి మనల్ని కంటికి రెప్పలా కాపాడి తీర్చిదిద్దుతుంటాడు. దాన్ని నేను చిన్న నిదర్శనం, నేను చిన్నవాడిని నేను సంఘంలో. అది మొట్టమొదటి పద్యం. అందులో అదే లాస్ట్ పద్యం చదువుతున్నా, వందో పద్యం. అంటే ఆయన యొక్క దృష్టి ఎట్లా ఉంటుంది, శుభదృష్టి. ఈ పద్యం నేను అరవై పద్యం రాస్తే ఆయన వందో పద్యంలో పెట్టారు గురుదేవులు. ఆ పద్యం ఏంటంటే వినండి. మనిషి సాయమొకటి, మందు సాయమొకటి, మాట సాయమొకటి, ధన సాయమొకటి. మనిషి సాయమొకటి, మందు సాయమొకటి, మాట సాయమొకటి, ధన సాయమొకటి, ద్రవ్య సాయమొకటి, వ్యవసాయమొకటి, దైవ సాయమొకటి ముఖ్యంబు యువకా. అది ఆ మహాత్ములు వందో పద్యంగా ఆయన పొందుపరిచారండి. అంటే ఎంత మన మీద ఎంత ప్రేమ వాత్సల్యం ఉంటే ఆయన చూడండి, ప్రపంచానికి ముఖ్యం సేవ ముఖ్యం, సాయం ముఖ్యం అని అలా జీవించారు కాబట్టి ఈ శతకాన్ని అలా అలమరిచారు ఆయన. మనిషి సాయమొకటి, మందు సాయమొకటి, మాట సాయమొకటి, ధన సాయమొకటి, ద్రవ్య సాయమొకటి, వ్యవసాయమొకటి, దైవ సాయమొకటి ముఖ్యంబు యువక.
నాకున్న అవగాహనలో రెండు విషయాలు మనం చేయొచ్చు. ఒకటి సంఘ సేవ, రెండు చేతనైన సహాయము. ఇవి చేయ దీంతో మనం జీవితాన్ని మొదలు పెడితే మన జీవితం రకరకాల మలుపు తిరుగుతూ ఉంటుంది, ఎంతో మనలో మార్పు వస్తుంటుంది. సేవ అంటే ఆంగ్లంలో సర్వీస్ అంటాం మనం. సర్వీస్ అంటాం, మంచి పదం, ఎంతో ఇష్టం మనందరికీ. మనకి ఇష్టమైంది మన తల్లి ఏ రకంగా మనకు వంట చేసి పెడుతుంటుందో ఆ రకంగా మనకి సద్గురువు మనకు అంతరంగంలో మనకి ఇష్టం కాబట్టి బహుశా అది గుర్తించి గ్రహించి సంతోషిస్తాను కాబోలు ఆయన ఎక్కడున్న పద్యాలని ముందు ఒకటి వెనకాల ఒకటి బట్టి ఈ రకంగా దాన్ని ప్రచురణ చేయమని చెప్పి అనుమతి ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, సద్గురుల విషయంలో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి అనుగ్రహించడం, రెండు ఆశీర్వదించడం, మూడు అనుమతినివ్వడం. ఈ మూడు ప్రధాన విషయాలుగా మనం గ్రహించడము కాక అనుగ్రహించుట, ఆశీర్వదించుట, అనుమతి నొసగుట, ఇవి మాస్టర్ ఈకారి యొక్క జీవితకాలంలో కొన్ని వందల మందికి వేల మందికి ఈ మూడు జరిగాయి కాబట్టి వారందరూ ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ పరహితం జీవించే ఒక విధానాన్ని వాళ్ళు కల్పించుకొని నచ్చి ఆ రకంగా తమ జీవితాన్ని అంకితం చేసుకుని జీవిస్తున్నారు. ఈ ప్రాతిపదికగా సేవ చేయరేని తృప్తి లేని లేదు, తృప్తి తృప్తి అని తలచినా రాదు. తృప్తి అనేది మన జీవితంలో కలగాలంటే సేవ చేయవలను. తృప్తి సిద్ధించాలంటే దానికి ఏకైక మార్గం ఏంటంటే మనకున్న పరిజ్ఞానంలో, అవగాహనలో, పరిశోధనలో సేవ. తల్లి చూడండి, ఇంట్లో తల్లి పిల్లలకు సేవ చేస్తుంది, భర్తకు సేవ చేస్తుంది, ఇంకా వీలుంటే తన తల్లిదండ్రులకు సేవ చేస్తుంటుంది. ఒక తల్లి, ఒక స్త్రీమూర్తి, మాతృదేవోభవ కదా. అందుకే ఆవిడ్ని ఫస్ట్ మా మొట్టమొదటిగా ఆవిడకే నమస్కరిస్తాం, ఆవిడని ఆవిడనే మనం ఆరాధిస్తుంటాం. ఎందుకంటే తల్లి పిల్లలకి చేస్తే పిల్లలకి చేయాలి, భర్తకి చేయాలి. పిల్లలకి పెళ్ళి చేస్తే మన వాళ్ళ పిల్లలకి మనవాళ్ళకి చేయాలి, మన వాళ్ళకి చేయాలి, తల్లిదండ్రులు చేస్తూ ఉంటుంది. చూడండి ఎంత తల్లి తల్లి పాత్ర ఎంత పవిత్రమైంది. కనుకనే రాముడు కానీ, కృష్ణుడు కానీ, బుద్ధుడు కానీ, క్రైస్తు కానీ, సత్యసాయి కానీ, షిరిడి సాయి కానీ, మాస్టర్ ఈకే కానీ వారు తల్లులకి ఇచ్చిన ప్రాధాన్యత, వారు చూపించిన వాత్సల్యత అపరిమితమైనవి, విశిష్టమైనవి చరిత్ర. కనుక మనం ఎక్కువ స్త్రీని గౌరవిస్తూ ఉండాలి. మనం చెప్పుకుంటుంటాం గౌరవించాలి గౌరవించాలి దేవతలు అక్కడ అనుగ్రహిస్తారని చెప్పి చేస్తున్నామా? తల్లిని మరలా చెప్పుకున్నాం, తల్లిని, మన భార్యని, మన అక్కచెల్లెల్ని, మన అమ్మాయిల్ని, మనవరాల్ని, తల్లి ఎవరన్నా కావచ్చు, ఒక మాతృస్త్రీకి ఇచ్చే గౌరవం వల్ల మనం ఎంతో మనకి వరం లభిస్తుంటుంది. మనకి తృప్తి తృప్తి అని తలచినా రాదు. తృప్తి వచ్చేయాలంటే వచ్చేదండి. సేవ చేస్తే తృప్తి అప్రయత్నంగా వస్తుంది అని చెప్తున్నాడు. తృప్తి కలిగినట్టి జీవితం ముక్తి. తృప్తి లేకుండా ఎన్ని ఆస్తులు, అంతస్తులు, సంపదలు, విజ్ఞానము, జ్ఞానము ఎన్ని ఉన్నా సరే తృప్తి లేని జీవితానికి ముక్తి లేదు అని చెప్పుకుంటున్నాము. తృప్తి కలిగినట్టి జీవితం ముక్తి, ఇందులో సత్యము అందుకో యువక. అంటే సత్యపరంగా జీవించాలి. బీ ట్రూత్ఫుల్, అసత్యవచనం కూడదు. సత్యరితన జీవితం మనకి తార్కాణం. గాంధీ మహాత్ముడు తార్కాణం. ఇటీవల కాలంలో మనకి సత్యవచనం, సత్య ప్రవర్తన మనకి ముఖ్యం. ఆ సత్యాన్ని తెలుసుకొని మనం జీవించాలి అని మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా పనులు ఎగగొట్టి నిద్రపోరాదు, నిద్రమాని పనులు చేయరాదు. పనులు ఎగగొట్టి నిద్రపోరాదు, నిద్రమాని పనులు చేయరాదు. పనులు చక్కబెట్టి నిద్రపోవలయు, బాగుపడు మార్గమిది తెలియవక. పనులు చక్కబెట్టి నిద్రపోవలయు, బాగుపడు మార్గమిది తెలియవక. ఇది ఈరోజు మనం ఈ కార్యక్రమంలో మూడు పద్యాలు మనం చెప్పుకోగలిగాం. వంద పద్యాలు ఉంటాయి. మన అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి యువధర్మ శతకాన్ని మనం గానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో పద్యాల్లో ఎక్కువ మనకేంటంటే వేదధర్మం, యోగధర్మము, సామాజిక ధర్మాలు ఎక్కువ ఇందులో మనం పొందుపరిచాం. కర్తవ్యాన్ని ఎక్కువ ఉపదేశించ ఉపదేశం చేసే ఒక పవిత్రమైన శతకంగా మనకి మహాత్ముల యొక్క అనుగ్రహంతో వచ్చింది కాబట్టి ఇప్పటికే అనేక విద్యాలయాల్లో ఈ శతకాన్ని నేర్పుతున్నారు. శతకం శతకకర్త కన్నా శతకంలో ఉన్న విషయం మన ప్రధానం కాబట్టి మరలా మనం కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.